అందరికీ నమస్కారములండి. ఈరోజు మనం బ్రహ్మ ముహూర్తాన్ని గురించి మాట్లాడుకుందామండి. మీరు ఎక్కడైనా సరే ప్రపంచంలో చాలా గొప్పవాళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకపోతే చాలా ఉన్నత స్థానానికి చేరుకున్న వాళ్ళు కావచ్చు, లైఫ్లో ఏది సాధించాలన్నా కానీ ఈ బ్రహ్మ ముహూర్తం గురించి తెలియకుండా ఎవరూ ఉండరండి. అంటే మీరు అనుకోవచ్చు, ఏమిటండి బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు ఉంటుంది ఏమిటి అని చెప్పేసేసి. మనకి తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎప్పుడు కూడా మనం బ్రహ్మముహూర్తం అని అంటూ ఉంటాం. ఆ టైంలో లేచి ఏ పనులు చేసుకున్నా కూడా సక్సెస్ మీ వైపే పరుగులు పెడుతూ వచ్చేస్తుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే నేను దాన్ని చవి చూసి మీకు చెప్తున్నటువంటి విషయం ఇది. ఏ విద్యార్థి కావచ్చు, ఏ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా ఇంటి ఇల్లాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడైనా పనిచేసే వాళ్ళు ఎవరైనా కావచ్చండి. మీరు చాలా ఎర్లీ మార్నింగ్ లేవండి, పనులు ఎంత సాఫీగా సాగుతాయో అలా అదేవిధంగా ఆ ఫ్రెష్ టైంలో దాన్ని అనుభవించడానికి కూడా ఒక విధమైనటువంటి దాన్ని ఏమంటాం మనం, ఒక అదృష్టం కూడా ఉండాలండి. అంటే మన అదృష్టం ఎక్కడి నుంచి వస్తుందండి? అది మీ దగ్గరే ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఈరోజు మీకు సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు కావచ్చు, రాత్రంతా పనిచేసేసేసి పగలంతా పడుకుంటున్నారు. వాళ్ళకి సూర్యోదయాలు తెలియదు, సూర్యాస్తమయాలు తెలియదు. ఇది కాదండి, ఎందుకంటే మార్నింగ్ మీరు ఎర్లీ మార్నింగ్ ఒక్కరోజు లేచి చూడండి. అయినా ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎప్పుడు లేవని వాళ్ళు కూడా ఏదో భక్తి వస్తుందండి, ఏదో మీరు కార్తీక మాసంలో పొద్దున్న కార్తీక స్నానాలు చేసినట్లయితే పుణ్యం వచ్చేస్తుందండి అని చెప్పేసేసి ఏదో నమ్మకంతో చాలామంది పొద్దున్నే లేస్తూ ఉంటారు. అటు ఇటు వాళ్ళు తులసమ్మ పూజలు చేస్తూ ఉంటారు, గుడికి వెళ్తూ ఉంటారు. అదే చెప్తున్నానండి, నిజంగా మీ కార్తీక మాసంలో పుణ్యం అది అదేమో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా చాలా మంచి పని చేస్తున్నారు. ఈ నెల రోజులు చేస్తున్న వాళ్ళు లైఫ్ లాంగ్ చేస్తే మీకు మీరు ఎన్ని అద్భుతాలు చవి చూస్తారో కూడా అది అనుభవంలో మీకే తెలుస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మేము కూడా మార్నింగే నేను చదివిస్తాను. కొంతమంది పేరెంట్స్ నన్ను అంటూ ఉంటారు, ఏమండి ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పొద్దున్నే లేవడం ఏంటి మేడం గారు, ఎలా లేస్తారండి, ఐదు గంటలు లేవడం ఏంటండి అని చెప్పేసి నన్ను అంటారు. మీరు మీ కుటుంబంలో మీ పిల్లాడిని నేను ఇక్కడ ఖచ్చితంగా పంపించమని చెప్తున్నాను. మీ అబ్బాయిని లేవటం కోసం మీరు లేవాలి, మీరు పంపించడం కోసం మీ వారు లేవాలి. కాబట్టి ఏంటంటే మీ ఇంటిలో బాధ లేచినట్లయితే ఎర్లీ మార్నింగ్ మీరు చక్కగా ఇల్లు చక్కబెట్టుకోండి అమ్మ, చాలా బాగుంటుంది. మీరు ఎంత ఈజీగా అయిపోతుందంటే ఏ విధమైనటువంటి చాలా సునాయాసంగా కష్టపడకుండా దాన్ని ఎంజాయ్ చేస్తూ మనం చేయగలుగుతామండి. అదేవిధంగా పిల్లలు కూడా ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు ఉన్నారనుకోండి, ఎర్లీ మార్నింగ్ చదివిన దానికి మీరు డే అంతా చదివింది కూడా అసలు ఎప్పుడు ఈక్వల్ కాదండి. ఎందుకంటే చాలా ప్రయోగాలు చేసిన తర్వాతే మేము చేస్తూ ఉంటాం. ఇంతకుముందు కూడా ఎందుకంటే పేరెంట్స్ ఒక్కొక్కసారి మా మీద లేవలేని పేరెంట్స్ గురించి గొడవలు పెడుతూ ఉంటారు. మేడం చేత కావట్లేదండి, అవసరం వస్తే మీరు నైట్ తీసుకోండి కొద్దిసేపు, కానీ పగలు అది ఎప్పుడు కాదు. నైట్ ఎప్పుడు కూడా వాళ్ళు చదవలేరు. డే మార్నింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రాత్రి వరకు, తర్వాత వాళ్ళు చదవలేరు. అలాగే మీరు కూడా అంతే చెప్తున్నాను, మీరు ఎప్పుడు చాలా రాత్రి అంతా లేట్ నైట్స్ ఎప్పుడు కూడా ఏమీ చేయలేరు అసలు, దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. అందుకే ఎర్లీ మార్నింగ్ ఏమండి ఒక్కసారి ఇప్పుడు సరే ఒక్కసారి కార్తీక మాసం గురించి నేను మీ వేలోకి నేను వస్తున్నానండి. ఆ చిరు చలి మీ మేనుని చక్కగా ముద్దాడుతూ ఉంటుందండి. ఎంతటి ఆనందాన్ని మీరు మూట కట్టుకుంటున్నారో ఒకసారి మీరు ఆలోచించండి. అదే టైంలో ఒకటే చక్కగా ఇంటి పనులు చేసుకునే వాళ్ళు చేసుకోండి, మొక్కలకి ఏదైనా చేసుకునే వాళ్ళు చేసుకోండి, లేదా మీరు మీ దంపతులు ఇద్దరు కూడా చక్కగా మార్నింగ్ వాక్ వెళ్ళండి. చాలా బాగుంటుందండి. మీ ఆరోగ్యం చాలా బాగుపడుతుంది, మీ మీ మధ్య ఉన్న ఆ బంధం అనేది కూడా చాలా గట్టిపడుతుంది. కాబట్టి ఏంటంటే పొద్దున్న లేవడం అనేది మీరు అలవాటు చేసుకుంటే లైఫ్లో ఇప్పుడు ఈరోజు ఎలా జరుగుతుందంటే, మీరు ఒక ఏదో ఎక్కేసేసి బండి ఎక్కువ లేకపోతే బస్సు ఎక్కువ ఎటు చాలా కిలోమీటర్లు వెళ్తారు, ఏదో డబ్బు సంపాదన అని చెప్పేసేసి ఎన్నని చేయగలుగుతారు తప్పితే పొద్దున్న లేవడానికి ఎందుకు ఇబ్బంది పడుతుంటారో నాకు అర్థం కాదండి. దాన్ని మీరు ఒకసారి అనుభవంలో తెచ్చుకోండి, మీకే తెలుస్తుంది అసలు ఎంత రోజంతా మీకు చికాకులు ఉండవు. ఒకటి పొద్దున తెలియకుండానే ఆరోగ్యం అంతా కూడా చాలా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా ఏంటంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఆ మౌనం అనేది ఏంటంటే ఇక్కడ ఆ మౌనం మీ చుట్టూ కూడా ఒక చాలా చక్కటి ఒక హాయి అనే కవచాన్ని మీ చుట్టూ ఏర్పరుస్తుంది. దాన్ని ఒక విధంగా మీరు ఎంజాయ్ చేసుకుంటూ, మీరు పనులు చేసుకుంటూ, లేదా మీరు చదువుకుంటూ, లేదా మీ ఇంకేదైనా చాలా బాధ్యతలు ఉంటే అవి చేసుకుంటూ, లేదా ప్రశాంతంగా ఆలోచించుకుంటూ, లేదా మార్నింగ్ వాక్ చేసుకుంటూ, లేదా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించుకుంటూ, లేదా మీరు యోగా చేసుకుంటూ, లేకపోతే మీరు ఇంకా ఏదైనా కావచ్చు, మీరు పూజలు చేసుకుంటూ, లేదా ఏదో గుడికి వెళ్తారు, అలాగే వెళ్ళుకుంటూ ఏదైనా చేయండి. మీరు ఆ బ్రహ్మ ముహూర్తంలో మీరు మేల్కోవడం అనేది మీరు మొదలుపెట్టినప్పుడు మీరు నిజంగా చెప్పాలి అంటే చాలా అడుగులు మీరు ముందుకు వేసినట్లే, ఇందులో ఏమాత్రం సందేహం లేదండి. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా ఒకటి మీరు గుర్తుపెట్టుకుని, నేను ఊరికే అనవసరమైన మాటలు నేను ఎప్పుడు చెప్పనండి. దాని కార్యరూపంలో అది మీకు సక్సెస్ అయినప్పుడు మాత్రమే దాన్ని మీకు చెప్తూ ఉంటాను. ఇది ఒక రోజు రెండు రోజులు కాదండి, నా యాభై ఏళ్ల ప్రయాణంలో ఉన్నటువంటిది. నేను నాలుగు గంటలకే లేస్తాను. నేను నాకు డే అంతా కూడా చాలా బ్రహ్మాండంగా నేను వర్క్ చేసుకోవడానికి అదొక్కటే రహస్యం అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. మీ అందరు కూడా మీ అందరి ముందు ఈరోజు బట్టబయలు చేస్తున్నాను రహస్యాన్ని. అందరూ కూడా తప్పనిసరిగా పాటిస్తారు. చాలా చక్కటి అన్నీ మెరుగై మెరుగైన ఆరోగ్యాన్ని, మెరుగైన మనసుని, మంచి హాయిని కూడా పొందుతారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.